జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu ఎన్నో కుటుంబాలని ఎన్నో రకాల కష్టాల నుంచి గట్టెక్కించినటువంటి అద్భుతమైన వ్రతము ఏడు శనివారాల వ్రతము. నాకు తెలిసి సంతానం లేని వారికి ఆశ్చర్యకరంగా, అంటే మ్యాజిక్ అంటారు కదా, ఆ విధంగా సంతానాన్ని కలిగించిన స్వామి. ఉద్యోగం గురించి కానీ, అన్యోన్య దాంపత్యం దగ్గర నుంచి కానీ, అంతేకాకుండా వివాహం కావాల్సిన వారు, ఉద్యోగం కావాల్సిన వారు, ఈ కోరిక అని కాదు, అక్కడ మన కోరికలో ధర్మబద్ధం అయ్యి ఉంటే చాలు, ధర్మం ఉంటే చాలు మన కోరికలో. ఖచ్చితంగా మీరు 7 శనివారాలు వ్రతం ఆచరించినట్లయితే మీరు 99% కూడా ఖచ్చితంగా మీ యొక్క కోరికని నెరవేర్చుకోగలరు. 1% ఏంటంటారా, మన కర్మఫలం. అది కూడా కరిగి కరిగి ఖచ్చితంగా మీ యొక్క కోరికలు తొందరలో నెరవేరుతాయి. ఎందుకంటే నేను ఆశ్చర్యపోయిన, అంటే స్వామివారి లీలలు నేను అనుభవించి నువ్వు చాలా ఉన్నాయి వాస్తవానికి, కానీ ఎంతో మంది భక్తి శ్రద్ధలతో ఆచరించే విధి విధానాలను చూసి శ్రీవారు అసలు వాళ్ళ కోరికలు తీర్చడం నేను లైవ్లో చూసి ఎంతో ఆశ్చర్యపోయాను. పంతులు గారు, గురువు గారు, ఇలా జరిగిందండి, ఇలా వ్రతం అవ్వంగానే ఈ యొక్క పాజిటివ్ న్యూస్ వచ్చిందండి, ఇలా జరిగిందండి అని ఎంతో మంది నాకు చెప్పున్నారు. అదేవిధంగా మన వీడియోస్ కింద కామెంట్లో కూడా 7 శనివారాల వ్రతం విధి విధానాలన్నీ కూడా తెలియజేయండి దయచేసి అని చాలా మంది అడిగారు. నాకు ఈరోజు కుదిరింది. ఖచ్చితంగా ఈరోజు 7 శనివారాల వ్రతం ఎప్పుడు ఆచరించాలి, ఎలా ఆచరించాలి, విధి విధానాలు అన్నీ కూడా వివరంగా చెప్తాను. తర్వాత ఈ యొక్క పూజా విధానము, కథ అంతా కూడా ఒక PDF ఫైల్లో వీడియో కింద లింక్ పెడతాను, చూడండి దయచేసి అందరూ కూడా చూడండి. విధి విధానాలన్నీ చెప్తాను, వినండి. ఈ సప్త శనివార వ్రతం ఎప్పుడు ప్రారంభించాలి? ముందుగా ఇదొక క్వశ్చన్. దీనికి ఏ శనివారం నాడు ప్రారంభించినా కూడా శుభప్రదమే, తిరుగులేదు. ఎప్పుడైనా అంటే ఏ శనివారమైనా ప్రారంభించవచ్చు. సరే, శనివారము త్రయోదశి కలిసి వస్తే చాలా మంచిది, శనివారము ఏకాదశి కలిసి వస్తే ఇంకా మంచిది. శనివారం మహాశివరాత్రి, ప్రతి మాసంలో శివరాత్రి వస్తుంది కదా, మహాశివరాత్రి రోజు శనివారం కలిసి వస్తే మరీ మంచిది. ఇలాగా ఈ తిథుల్లో ప్రారంభించవచ్చు. ఇవేమీ కుదరట్లేదండి ఈ మధ్యకాలంలో అంటే వెంటనే మీరు శనివారమే ప్రారంభించేసుకోండి. రాబోయే శనివారమే ప్రారంభించండి. శనివారం రోజుతో కలిసినటువంటి అనురాధ నక్షత్రం, పుష్యమి నక్షత్రం, శ్రవణ నక్షత్రం, తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ 4 నక్షత్రాలు ఒకవేళ శనివారం నాడు కలిస్తే చాలా మంచిది. ఇంకొకటి, నేను తిథులు నక్షత్రాలు చెప్పాను కదా అని చెప్పి వాటి గురించి మీరు ఎదురు చూడవలసిన పని లేదు. మీరు ఖచ్చితంగా వచ్చే శనివారమే మొదలు పెడదామని ఈ రోజు సంకల్పం చేస్తే ఖచ్చితంగా మీరు శనివారం నాడు మొదలు పెట్టేయండి, ఇంక వెనకడుగు వేయవలసిన పనేమీ లేదు. 7 శనివారాల వ్రతం ఎవరెవరు ఆచరించాలి అని చూసుకున్నట్లయితే జాతకంలో గోచార రీత్యా ఏల్నాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వీరు తప్పక ఆచరించాలి. చాలా చాలా మంచి జరుగుతుంది వీరికి. తర్వాత జాతకంలో శని మహర్దశ, శని అంతర్దశ, ఆ తర్వాత లగ్నంలో అష్టమ శని ఉన్నవారు గనక ఇది ఆచరించినట్లయితే ఈ వ్రతం చాలా చాలా మంచి ప్రభావం కలుగుతుంది. మేషరాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు, కుంభరాశి వారు, సింహరాశి వారు, మీనరాశి వారు, ఈ రాశి జాతకులు ఖచ్చితంగా ఆచరించాలి. చాలా చాలా మంచి జరుగుతుంది. ఈ యొక్క రాశి గల జాతకులు ఎవరైతే ఉంటారో ఈ రాశి వారు 7 శనివారాల వ్రతం ఆచరించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. లోహంతో కూడిన వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉంటారో, మెటాలిక్ వ్యాపారం చేస్తారు కదా, metal business, iron, metal etcetera, ఇలాంటి వాళ్ళు, తర్వాత బియ్యం వ్యాపారం చేసేవాళ్ళు, తర్వాత తిలలు అంటే నువ్వులు సంబంధించిన వ్యాపారం చేసేవాళ్ళు, అంతేకాకుండా తైలం అంటే నూనె వ్యాపారస్తులు ఎవరైతే నూనెకి సంబంధించి వ్యాపారం చేస్తారో వాళ్ళు, ఆ తర్వాత వ్యాపారంలో అదే పనిగా ఏదో విధంగా ఆటంకాలు ఏమైనా వస్తుంటే కనుక వాళ్ళు, వ్యాపారంలోనూ నష్టాలు కలుగుతున్న వారు, వీరందరూ కూడా ఈ యొక్క వ్రతం ఆచరించవచ్చు. అంటే ఉద్యోగం గురించి ఆచరించకూడదండి, సంతానం గురించి ఆచరించకూడదండి అని కాదు, ప్రత్యేకం వీరి గురించి చెప్పబడింది. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క సప్త శనివార వ్రతం ఆచరించవచ్చు. అయితే 7 శనివారాల వ్రతం యొక్క నియమాలు తెలుసుకుందాం ముందుగా. అయితే మగవారు ఖచ్చితంగా 7 శనివారాలు కూడా మధ్యలో గ్యాప్ రాకుండా ఖచ్చితంగా చెయ్యాలి. ఒకవేళ ఆడవారు చేసినట్లయితే వారికి నెలసరి ఇబ్బంది వచ్చినప్పుడు ఆ ఒక్క వారం వస్తుంది, ఆ ఒక్క వారం ఆపేసేసి మళ్ళీ తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు. ఆడవారికి ఆ ఇబ్బంది ఉంటుంది కాబట్టి కల్పనలోనే ఆ విధంగా చెప్పబడింది. ఆ తర్వాత వయసుతో సంబంధం లేదు, ఏ వయసు వారైనా చేసుకోవచ్చు. ఎవరైనా ఈ యొక్క వ్రతం సంతోషంగా ఆచరించవచ్చు. కాకపోతే భక్తి శ్రద్ధలు చాలా చాలా అవసరము. ఈ 7 శనివారాల వ్రతంలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఉదయం నుంచి కూడా అంటే ఉదయం నుంచి కూడా ఏమీ స్వీకరించకుండా మధ్యాహ్నం అల్పాహారం, అంటే సహజంగా శనివారం నాడు అందరూ రాత్రి టిఫిన్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మధ్యాహ్నమే టిఫిన్ చేసి రాత్రి భోజనం చేయాలి. పూజ, కథాశ్రవణం అంతా అయిన తర్వాత భోజనం చేయాలి. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక అతిథిని పిలిచి ఆ రోజు రాత్రికి మీరు మా ఇంటికి దయచేసి భోజనానికి రావాలి అని అతిథికి చెప్పుకుని వారిని కూడా ఉదయం నుంచి ఉపవాసం ఉండమని చెప్పి ఆ అతిథి వచ్చాక పూజ, సాయంత్రం పూజ అయిన తర్వాత అతిథికి శుభ్రంగా పంచపక్ష పరమాన్నాలతో శుభ్రంగా యథాశక్తి మన దగ్గర ఏముందో ఆ విధంగా శుభ్రంగా భోజనం పెట్టి ఆ తర్వాత మీరు భోజనం చేయవలసి ఉంటుంది. ఇవి ప్రథమ నియమాలు. ఈ వ్రతం ఆచరించే విధానంలో ప్రథమంగా ఉదయాన్నే నిద్ర లేచి స్వామివారి యొక్క నామ స్మరణతో శ్రీహరి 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 అని నిద్ర లేచి తర్వాత యథావిధిగా కాలకృత్యాదులన్నీ కూడా తీర్చుకుని శుభ్రంగా స్నానం ఆచరించి ఏ ఏ సాంప్రదాయంలో ఉన్నారో ఆ సాంప్రదాయం ప్రకారం శుభ్రంగా బొట్టు పెట్టుకుని ఉతికిన బట్టలు ధరించి ఆ తర్వాత ఇంటికి ఈశాన్య దిశలో ఒక పీట పరిచి ఒక పీట వేసి పసుపు కుంకాదులతో బొట్టు పెట్టి అలంకారం చేసి ముగ్గు వేసి దాని మీద ఒక తెల్లటి వస్త్రాన్ని ఆచ్ఛాదన చేయాలి పీట మీద. చేసిన తర్వాత ఆ యొక్క ఈ వస్త్రం మీద బియ్యం అంటే ఒక కేజీ పావు దగ్గర బియ్యం పోసేసి మధ్యలో ఒక కొత్త రాగి కలస కొనుక్కోవాలి. మీరు కొత్తది కొనాలి. ఆ రాగి కలస కొని ఆ రాగి కలస తమలపాకు పెట్టి ఈ యొక్క మండపం అంటారు దీన్ని, ఇప్పుడు నేను చెప్పిన దాన్ని మండపం అంటారు. ఈ మండపం మధ్యలో ఒక తమలపాకు పెట్టి ఆ తర్వాత తమలపాకు మీద రాగి కలిసి పెట్టి అందులో నీళ్లు పోసి ఒక కొబ్బరికాయ తిరగవేసి పెట్టి తర్వాత ఒక రవికల గుడ్డ అంటే జాకెట్ ముక్కని చిలకలాగా చుట్టి దాన్ని ఆ యొక్క కొబ్బరికాయ మీద ఆచ్ఛాదన చేసి అలంకారం చేయాలి. కలసకి శుభ్రంగాను గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకారం చేసుకుని ఆ తర్వాత మధ్యలో కలిసి ఉంటుంది కాబట్టి కలిసికి వెనకాతల వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటాన్ని అక్కడ ఉంచి శుభ్రంగాను షోడశ నామార్చన చేసుకోవాలి. ఉదయం చేయవలసిన నియమాలు ఇవి నేను చెప్తున్నా. అంటే 7 అన్ని రకాలుగా, అంటే 7 రకాలు పళ్ళు, అంటే ఒకే పండు ఏదో ఒక రకమైన పండు మీరు కొనుక్కున్నారనుకోండి, అరటి పళ్ళు తీసుకోండి ఉదాహరణకి 7 పళ్ళు నివేదన చేసుకోవాలి. ఓకేనా? తర్వాత అగరత్తులు 7 అగరత్తులు వెలిగించి స్వామివారికి ధూపం చూపించాలి. తర్వాత రెండు అంటే ఆ మండపానికి అటొకటి ఇటొకటి కూడా ప్రమిదలు ఏర్పాటు చేసుకుని ఒక దాంట్లో 4 ఒత్తులు, ఒక దాంట్లో 3 ఒత్తులు వేసుకుని 7 దీపారాధనలు చెయ్యాలి. కొంతమంది పిండితో చేస్తూ ఉంటారు, అలా చేసినా ఇబ్బంది ఏమీ లేదు, చేసుకోవచ్చు. ఈ విధంగా శాస్త్రోక్తంగా అంటే ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజలు. నేను అది PDF మీకు లింక్ పెడుతున్నాను. ఆ లింక్ క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది. దయచేసి వీడియో కింద చూడండి, డిస్క్రిప్షన్లోనూ లింక్ ఉంటుంది క్లియర్గా. చాలామందికి తెలియట్లేదు, నేను ప్రతి వీడియోకి పెడుతున్నాను, ఒకసారి దయచేసి చూడండి. ఆ లింక్ ముట్టుకుంటే డౌన్లోడ్ అవుతుంది. నెమ్మదిగా చదువుకుంటూ ఈ యొక్క షోడశ ఉపచార పూజలన్నీ చేసేసుకుని తర్వాత స్వామివారికి ఏదైతే నివేదన పెట్టామో ఆ నివేదన మీరు మధ్యాహ్నం శుభ్రంగా అది నివేదనని అల్పాహారం కింద స్వీకరించవచ్చు. 7 పళ్ళు 7 సంఖ్యలో నివేదన చేయండి. ఆ తర్వాత శుభ్రంగాను ఈ యొక్క మండపం ఆరాధన అంతా చేసేసిన తర్వాత స్వామివారి మీద ధ్యాసించి స్వామివారితో కాలక్షేపం చెయ్యాలి. మధ్యాహ్నం నిద్రపోకూడదు. తర్వాత గోవిందాష్టకం, గోవిందనామాలు, వెంకటేశ్వర వజ్ర కవచం, ఇలాగ అంటే విష్ణు సహస్రనామం, మీకు వెంకటేశ్వరుడికి సంబంధించినవన్నీ కూడా పఠనం చేసుకుంటూ గడపాలి. సాయంత్రం వరకు గడపాలి. సరే, అయ్యింది. అక్కడికి ఉదయం పూజ అయ్యింది. సాయంత్రం పూజ ఏ విధంగా చెయ్యాలి అంటే కనుక సాయంత్రం పూజ ఎప్పుడు కూడా 6 నుంచి 7 లోపల పూర్తి అయిపోవాలి. మళ్ళీ 5, 5:15 కల్లా శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసేసి తల స్నానం, అందరూ ఉదయం కూడా తలంటు స్నానమే చెయ్యాలి, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఉదయం పూజ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్తోత్రాలతో పాటు శనేశ్వరుడికి సంబంధించిన స్తోత్రాలు, శని ధ్యాన శ్లోకాలు కూడా చేసుకోవాలి, శుభ్రంగా చదువుకోవాలి. ఆ తర్వాత సాయంత్రం కూడా శుభ్రంగా మంచి బట్టలు, వస్త్రాలు కట్టేసుకుని ఆ తర్వాత సాయంత్రం పూజ. ఈ యొక్క సాయంత్రం పూజ విధానంలో ఇందాక చెప్పిన విధంగా 6 నుంచి 7 లోపల పూజ పూర్తవ్వాలి. ఆ తర్వాత షోడశ నామ పూజలన్నీ కూడా, అంటే ఇప్పుడు నేను మీకు PDF పెడతాను కదా, అదే విధంగా ఉపచారాలన్నీ స్వామివారికి సమర్పించి ఇందాక చెప్పిన విధంగానే 7 అగరత్తులు, 7 దీపారాధనలు, 7 పళ్ళు, ఇలాగా మొత్తం అన్ని కూడా నివేదన చేయాలి. ఆ తర్వాత అన్నము, పప్పు, కూర, ఒక మధుర పదార్థం ఏదైనా ఒక స్వీటో ఒక పులిహార యథాశక్తి కొంచెం కొంచెమైనా వండి ఇవన్నీ కూడా ఆవు నెయ్యి దాని మీద కొంచెం ఆచ్ఛాదన చేసి శుభ్రంగా స్వామివారికి మహానైవేద్యం పెట్టాలి. మహానైవేద్యం పెట్టిన తర్వాత మనం వెంకటేశ్వర మహత్యం, కుమ్మరివారి కథ, ఈ శ్రవణం అంటే కథలన్నీ కూడా శుభ్రంగా చదివేసుకుని అయిపోయిన వెంటనే ఆ తర్వాత మళ్ళీ 7 రకాల, అంటే 7 రకాలు అంటే 7 పళ్ళు, ఏదో ఒక పండు 7 పళ్ళు పెట్టి నివేదన పెట్టి కథ పూర్తయిన తర్వాత ఆ కథ అక్షంతలు శిరస్సు ధరించి అతిథిని పిలిచా ఉంటాం కదా మనం. ఆ అతిథికి అయితే దంపతులు లేదా ఒకరైతే అతిథి, వీరికి శుభ్రంగా మనం వండిన పదార్థాలన్నీ మహానైవేద్యం చేశాం కదా, అవి తీసుకుని ఈ యొక్క ఆ ప్రసాదం మనం వండిన పెద్ద గిన్నెల్లో కొంచెం కలుపుకొని ఈ పదార్థాలతో శుభ్రంగా వచ్చిన అతిథికి మహానైవేద్యం చేసిన పదార్థాలతో కలిపి వెంకటేశ్వర స్వామి వారే వచ్చి భుజిస్తున్నారు అని భావించి వారికి కడుపు నిండా అన్నం పెట్టాలి. అయిపోయిన తర్వాత దంపతులు అయితే దంపతులు, ఒకరే వస్తే అతిథి. కాబట్టి నివేదన పెట్టేసిన తర్వాత వారికి ఉదయం మనం కలశ స్థాపన చేసిన ఈ యొక్క ఆచ్ఛాదన చేసాం పీట మీద తువ్వాలు, తెల్ల వస్త్రం, ఈ వస్త్రంతో పాటు బియ్యంతో పాటు కలశ, ఈ యొక్క కొబ్బరికాయ, రవికల గుడ్డ అంటే జాకెట్ ముక్క, ఇవన్నీ కూడా వారికి దానంగా ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత అప్పుడు ఎవరైతే పూజ చేసుకున్నారో యజమానులు వాళ్ళు భోజనం చేసి ఆ రోజు బ్రహ్మచర్యం పాటిస్తూ స్వామివారి యొక్క నామ జపంతో నిద్రించాలి. ఇది 7 శనివారాల వ్రతం యొక్క విధి విధానాలు. ఈ విధంగా ఎవరైతే 7 శనివారాలు గనక ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా కోరికలు తీరుతాయి అనేది చాలా చాలా ప్రాశస్త్యం. ఎందుకు అంటే నేను ఆలయంలో ఉండే చెప్తున్నాను, నేను స్వామివారు అక్కడే ఉన్నారు. ఎంతో మంది నాకు ఈ యొక్క 7 శనివారాల వ్రతం ఆచరించి ఎన్నో ఎన్నో కష్టాల నుంచి బయటపడి ఎన్నో అవకాశాలు, మంచి అవకాశాలు పొంది ఎంతో సంతోషంగా ఉన్నవారు నాకు చాలామంది తెలుసు. ఎందుకంటే ఒక అర్చక స్వామిగా వారు నాకు వచ్చి చెప్తారు కాబట్టి, అందులోనూ నేను వెంకటేశ్వరుడి యొక్క పాద సేవలో ఉన్నాను కాబట్టి వారు వచ్చి నాతో పంచుకుంటారు కాబట్టి నాకు తెలుసు ఎంతోమంది. అయితే మధ్యాహ్నం ఖాళీ సమయం ఉంది కదా, అప్పుడు మాత్రం కొంచెం మీరు లడ్డూ చేసుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను, ఇంట్లోనే లడ్డూ చేసుకోండి, బయట లడ్డూ కొనద్దు దయచేసి. ఎందుకంటే ఈ వ్రతం మైలు ఉన్న వాళ్ళు, అంటు వాళ్ళు, ముట్టు వాళ్ళు, ఇలాంటివి ఎవరు కూడా వీళ్ళెవరూ కూడా ఈ యొక్క వ్రతం చూడకూడదు. కనీసం ప్రసాదం కూడా తినకూడదు. వారు ఎవరు ఈ ప్రసాదం తినకూడదు అని కూడా చెప్పబడింది కల్పంలో. నేను అందుకని చెప్తున్నా, మీకు లడ్డూ చేయడం వచ్చినా రాకపోయినా నేర్చుకుని కొంచెమైనా సరే ఒక్క గ్లాసు పిండి చేస్తే బోల్డు లడ్డూలు, 7 లడ్డూలు అక్కడ నివేదనలో ఉంచండి. రాత్రి భోజనం చేసే సమయంలో గుర్తుపెట్టుకోండి, 7 లడ్డూలు కూడా ఉంచండి, స్వామివారికి చూపించండి, ఆయనకి ప్రీతి కాబట్టి. ఆ తర్వాత అతిథి ఎవరైతే వస్తారో దంపతులు కానీ అతిథి కానీ వారికి కూడా ఆ లడ్డూలు కూడా మీరు ప్రసాదంగా ఇవ్వండి. తర్వాత మిగిలిన మీరు భుజించండి. కాబట్టి మీరు చెప్తున్నాను ఒక్క మాట, నమ్మకంగా మీరు గనక ఈ యొక్క 7 శనివారాల వ్రతం చేయగలిగితే మీరు సాధించలేదంటూ ఏమీ ఉండదు. నేను ఇందాక చెప్పాను చూడండి, ఏలినాటి శని ప్రభావం ఏంటండి? ఇప్పుడు శనేశ్వరుడు ఆయన ధర్మం ఆయన వర్తిస్తారు. ఆయన ఎప్పుడూ చెడ్డవాడు కాదు, ఆయన మంచివాడు. మనకు గుణపాఠం నేర్పించి మంచి నేర్పించి వెళ్తారు. అలాగే ఉదాహరణకి ఈ శనేశ్వరుడు కానీ గ్రహాలన్నీ కూడా స్వామివారి యొక్క అధీనంలో ఉంటారు. అటువంటి గ్రహాల గురించి మనం ఆవేదన చెందుతాం. అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ శని, శని మహర్దశ, శని అంతర్దశ, లగ్నంలో అష్టమ శని, ఇలాగా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు చాలామంది. అప్పుడు స్వామివారినే మనం నేరుగా ఆయన పాదాలే పట్టుకున్నప్పుడు ఆయన శనీశ్వరుని ఒక చూపు ఇలా చూసి ఆగరా అన్నాడు అనుకోండి, ఆయన ఆగవలసిందే. ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి, అందులో తిరుగులేదు. మీరు వీలైనంత మటుకు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క 7 శనివారాల వ్రతాన్ని ఆచరించి అందరూ కూడా తరించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క 7 శనివారాల వ్రతానికి సంబంధించిన విధి విధానాలతో, మంత్రాలతో, కథతో పాటు నేను ఒక PDF file తయారు చేసి ఈ యొక్క వీడియో కింద లింక్లో పెడుతున్నాను. డిస్క్రిప్షన్ అని కింద ఉంటుంది, దాంట్లోనూ ఒక లింక్ కనబడుతుంది. ఆ లింక్ ఇలా ముట్టుకున్నారనుకోండి, ముట్టుకోగానే మీకు PDF open అవుతుంది. పక్కనే డౌన్లోడ్ అనే సింబల్ చూపిస్తుంది. అది ముట్టుకుంటే మీ సెల్లోకి అది డౌన్లోడ్ అయిపోతుంది. మీరు సెల్లో ఉంచుకుని చదువుకుంటారా లేదంటే ప్రింట్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం. మీరు ఆ విధంగా డౌన్లోడ్ చేసుకోండి, ఆచరించండి. దయచేసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu.